హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో సెల్ఫీకి బలైన గ్రామం the curse of witch వీడియోకి పార్ట్ టూ. పార్ట్ వన్ చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఫస్ట్ ఆ వీడియో చూసి ఈ వీడియో చూడండి. Part one Link ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంది. మొదటి భాగంలో పోస్ట్ మ్యాన్గా ఉద్యోగం చేస్తున్న మా ఫాదర్ ట్రాన్స్ఫర్ అయిన ఒక రహస్య గ్రామంలో ఆ ఊర్లోని శపించబడిన మర్రి చెట్టు దగ్గర నాకు నా స్నేహితుడికి ఒక ఎర్రని మూట దొరికి అందులో గొలుసుండి దాన్ని తీసిన మాకు హఠాత్తుగా వింత విషయాలు జరిగి పరిస్థితి మొత్తం విషమించింది. ఆ రాత్రి తప్పిపోయిన నా స్నేహితుడు మరుసటి రోజు ఉదయం ఆ గొలుసు పడేయడానికి వెళ్ళిన నాకు ఆ చెట్టుకు ఉరివేసుకొని కనిపించాడు. ఆ తర్వాత ఆ మర్రి చెట్టు నాతో మాట్లాడింది. నన్ను ఆ ఊరిని వదిలిపెట్టనని ఆ మర్రి చెట్టు నాతో అంది. ఆ తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. Welcome to Nightmares Telugu YouTube channel. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే సబ్స్క్రైబ్ మరిన్ని కొత్త వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి మాకు ఎంకరేజింగ్గా ఉంటుంది. అలా ఆ రోజు చూస్తుండగానే ఆకాశంలో నల్ల మబ్బులు కమ్ముకున్నాయి. ఒక్కసారిగా చీకటి ఆ గ్రామాన్ని కమ్మేసింది. ఒక్కసారిగా ఆ మంత్రగత్తె నవ్వుతున్న శబ్దాలు, ఆ మర్రి చెట్టు ఊడలు నా కాళ్ళకి చుట్టుకుంటూ ఉన్నాయి. నా గొంతుకు కూడా ఊడలు చుట్టేస్తున్నాయి. నాకు ఊపిరాడట్లేదు. నా పని అయిపోయిందనుకున్నాను. అప్పుడే ఆ తావీదులు కట్టే బాబా అక్కడికి వచ్చాడు. ఏదో ఒక విభూతి లాంటి పొడి ఆ చెట్టు మీద చల్లి నా చేతికి ఒక తావీదు కట్టాడు. వెంటనే ఆ ఊడలు నన్ను వదిలేశాయి. ఆ గొలుసును అక్కడే పడవేసి అక్కడి నుంచి పారిపోయాం. అలా ఆ చెట్టు దగ్గర నుంచి తప్పించుకొని బాబా వల్ల ఇంటికి చేరుకున్నాం. ఆ తర్వాత నాకు శ్వాస తీసుకోవడం కూడా చాలా కష్టమైంది. అంతలోనే ఎవరో తలుపు తట్టిన శబ్దం వినిపించింది. రే కార్తీక్, తలుపు తీరా, నేను అని చెప్పి నా స్నేహితుడి గొంతులో ఎవరో బయట నుంచి పిలుస్తున్నట్టుగా వినిపించింది. అది విన్న నాకు భయంతో ఒళ్ళు వణికిపోయింది. ఎందుకంటే నా స్నేహితుడి శవం ఆ చెట్టుపై వేలాడడం నా కల్లారా చూశాను. సరే అని తలుపు తీయడానికి వెళ్తుండగా ఒక్కసారిగా ఆ బాబా నాపై అరిచాడు. అది నీ స్నేహితుడు కాదు, ఆ మంత్రగత్తె నిన్ను ఏమారుస్తుంది, తలుపు తీయాలి అని అలా చేస్తుంది, నువ్వు వెనక్కొచ్చేయ్ అని చెప్పి చెప్పాడు. బయట నుంచి నువ్వు నన్ను వదిలేశావు, నన్ను కాపాడలేదు, నిన్ను వదిలిపెట్టను అని కేకలు వినిపిస్తున్నాయి. నాకు ఆ కేకలు నా చుట్టూ ప్రతిధ్వనిస్తున్నట్టుగా వినిపిస్తున్నాయి. భయంతో కళ్ళు తిరిగి పడిపోయాను. కాసేపటికి ఆ బాబా నన్ను స్పృహలోకి తీసుకువచ్చాడు. తలుపు తెరిచి బయట చూస్తే ఆ చెట్టు దగ్గర పడేసిన ఆ గొలుసు తలుపు బయట పడి ఉంది.
అది చూసిన నాలో భయం ఎక్కువైంది. ఆ బాబా ఎలాగైనా ఆ మంత్రగత్తె ఆత్మను మళ్ళీ బంధించాలి, లేదంటే ఆ ఊరు మొత్తం వల్లకాడవుతుందని నాతో అన్నాడు. ఆ రాత్రి ఆ గ్రామంలో వింత వింత శబ్దాలు, జంతువుల భయంతో అరు అరుస్తున్నాయి. ప్రతి ఇంటి నుండి చిన్నపిల్లల ఏడుపులు, ఆ మంత్రగత్తె భయంకరమైన నవ్వులతో ఆ రాత్రి ఆ గ్రామంలో ఎవ్వరూ నిద్రపోలేదు. మరుసటి రోజు ఉదయం ఊళ్ళో వాళ్ళు భయంతో ఆ బాబా దగ్గరికి చేరుకున్నారు. గ్రామంలో ఏమైంది? ఇళ్లలో పెంపుడు జంతువులు వరుసగా చనిపోతున్నాయి, పిల్లల ఏడుపులు, ఊళ్ళో నవ్వులు వినిపిస్తున్నాయి, అందరూ భయంతో వణికిపోతున్నాం, మీరే కాపాడాలి అని చెప్పి ఆ బాబా దగ్గర వచ్చి మొరపెట్టుకున్నారు. ఆ మాటలు విన్న ఆ బాబా నా వైపు చూస్తూ, నువ్వే ఎప్పుడైతే ఆ గొలుసును తాకావో అప్పుడే ఇవన్నీ మొదలయ్యాయి, నువ్వే దాన్ని ప్రారంభించావు, నువ్వే దాన్ని ఆపాలి అని నాతో అన్నాడు. నాకు చాలా భయం వేసింది. కానీ ఇంకా వేరే మార్గం లేకుండా పోయింది. చాలాసేపు ఆలోచించగా పూర్వం ఆ మంత్రగత్తెను బంధించిన ఆ పూజారి ఇలాంటి పరిస్థితి భవిష్యత్తులో ఎదురైతే ఏం చేయాలి అని చెప్పి చెప్పే ఉంటాడు కదా అని ఆ బాబాతో అన్నాను. అప్పుడు ఆ బాబా ఊర్లోని ఆ పూజారి కుటుంబం దగ్గరికి వెళ్ళి అడిగితే అప్పుడు మాకు ఆ ఊర్లోని కుడి వెనుక ఉన్న రహస్య గది గురించి చెప్పారు. ఆ గది తలుపులు పగలగొట్టి లోపలికి వెళ్ళాం. అక్కడంతా బూజు పట్టిపోయి లోపల పొగతో నిండిపోయి ఉంది. అక్కడ చాలా తాళపత్ర గ్రంథాలు ఉన్నాయి. అవన్నీ ఆ ఊరికి సంబంధించిన చరిత్రకు సంబంధించినవి. వాటిలో ఆ పూజారి రాసిన ఒక పత్రం కూడా ఉంది. అందులో ఉన్నది చూసి మేము షాక్ అయ్యాం. చాలా సంవత్సరాల క్రితం ఆ చెట్టు కింద రత్నమ్మ అనే ఓ స్త్రీ ఉండేదట. ఆమె అప్పుడప్పుడు రాత్రుళ్ళు ఆ చెట్టు కింద ఏవో పూజలు చేసేదని, అది చూసిన ఆ ఊరి వాళ్ళు ఆమెను ఆ చెట్టుకు కట్టేసి సజీవ దహనం చేశారంట. ఆమె ఆ మంటల్లో కాలిపోతూ చనిపోయే ముందు ఆ ఊరిని నాశనం చేస్తానని శపించిందట. నిజానికి ఆమె మంత్రగత్తె, కానీ ఆమె ఎవరికీ హాని చేయలేదు. భయంతో ఆ గ్రామస్తులు ఆమెని చంపేశారు. ఆమె ఆత్మగా మారి వారిని ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టింది. అప్పుడు ఆ పూజారి గారు ఆమె బూడిదను ఒక గొలుసుతో పాటు సంచిలో కట్టి ఆమె మరణించిన ఆ చెట్టు దగ్గర ఏదో హోమం చేసి ఆ గొలుసులో ఆ ఆత్మను బంధించి ఆ చెట్టుకే కట్టేశారని అందులో రాసి ఉంది. భవిష్యత్తులో ఆ ఆత్మ బయటికి వస్తే మళ్ళీ బంధించేందుకు ఓ మార్గం కూడా అందులో ఆయన రాశారు. ఆమె మరణించిన అదే ప్రదేశంలో ఆ మర్రి చెట్టు దగ్గర ఆ గొలుసును బూడిదతో పాటు ఆ సంచిలో మళ్ళీ పెట్టి ఒక యువకుడి రక్తం దానిపై రెండు బిందువులు పోసి ఏవో మంత్రాలు చదివితే ఆ ఆత్మ మళ్ళీ ఆ గొలుసులో బంధించబడుతుందని అందులో రాసి ఉంది. చూస్తుండగానే ఆ రాత్రి ఆ ఊరు మొత్తం మరింత భయంకరంగా మారిపోయింది.
భయంకరమైన గాలులు, దుమ్ము ఊరంతా చుట్టుముట్టాయి. చీకటి ఆ ఊరిని కమ్మేసింది. గుడి గంటలు కూడా ఆగకుండా మోగుతున్నాయి. గ్రామంలోని ఇళ్లలోంచి పిల్లల ఏడుపులు వినిపిస్తున్నాయి. అదంతా ఆ మంత్రగత్తె చేస్తున్న వింత చేష్టలు. నేను, ఆ బాబా ఊర్లోని కొందరు వ్యక్తులను తీసుకొని ఆ మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళాం. ఆ రాత్రి చివరి యుద్ధం జరగబోతుంది, లేకపోతే మనందరం చనిపోతామని వారితో చెప్పాం. ఆ అర్ధరాత్రి సమయంలో మేము ఆ మర్రి చెట్టును చేరుకొని దాని దగ్గర పూజ మొదలుపెట్టాం. మంత్రాలు మొదలవగానే ఒక్కసారిగా చెట్టు భయంకరంగా గాలికి ఊగడం మొదలైంది. ఆ మంత్రగత్తె రూపంలో ఆ చెట్టులోంచి బయటకు వచ్చింది. ఆమె చుట్టూ పొడవుగా ఎగురుతుంది. కళ్ళు ఎర్రగా మెరుస్తున్నాయి. ఆమె కేకలు ఆ రాత్రి నిశ్శబ్దాన్ని చీల్చేస్తున్నట్టుగా ఆ గ్రామాన్ని మొత్తం కమ్మేశాయి. సంవత్సరాల క్రితం నన్ను బ్రతికి ఉండగానే దానం చేశారు. ఎన్ని రోజులు నా ఆత్మని బంధించారు, మళ్ళీ నన్ను బంధిస్తారా అని అంటూ ఆమె నాపై దూసుకువచ్చింది. ఒక్కసారిగా అందరం ప్రాణభయంతో వణికిపోయాం. ఆ బాబా ఆ బూడిద సంచిలో ఆ గొలుసు పెట్టి మంత్రాలు చదవడం మొదలుపెట్టాడు. ఆ మంత్రగత్తె ఒక్కసారిగా నాపైకి దూసుకువస్తుంది. ఆమె చేతులు పొడుగ్గా చాచి నా మెడపై గట్టిగా పట్టుకుంది. అప్పుడు ఆ బాబా మంత్రాలు ఆపకుండా చదువుతూనే ఉన్నాడు. ఆ గొలుసును ఆ సంచిలో వేసి చెట్టు కట్టబోయాడు. వెంటనే ఆ మంత్రగత్తె నన్ను పక్కకు విసిరికొట్టి ఆ బాబా మీదకు వెళ్ళింది. వెంటనే ఆ సంచి నాపై విసిరేశాడు. ఆ సంచి తీసుకొని నా చేతికి తగులుతున్న గాయం నుంచి కారుతున్న రెండు రక్తపు బొట్టులు ఆ సంచిలో గొలుసుపై వేసి ఆ మంత్రం చదివాను. వెంటనే చుట్టూ బలంగా వీచే గాలి ఆగిపోయింది. ఆ మంత్రగత్తె ఆత్మ ఆ గొలుసులోకి లాగబడుతుంది. ఆమె చివరిగా వేసిన కేకలు ఆ గ్రామాన్ని కంపించేశాయి. వెంటనే కొంతసేపటికి ఊరు మొత్తం నిశ్శబ్దమయ్యింది. ఆ ఆత్మ మళ్ళీ ఆ గొలుసు గొలుసులో బంధించబడింది. ఊరంతా ఊపిరి పీల్చుకున్నాం. వారు నన్ను, ఆ బాబాను ఆ గ్రామాన్ని కాపాడిన దేవుళ్ళలా చూశారు. మళ్ళీ జాగ్రత్తగా ఆ సంచిని అదే చెట్టుపై భద్రంగా పెట్టాం. కానీ నా కథ అక్కడితో ఆగలేదు. ఆ రాత్రి నేను నిద్రలో ఒక కల చూశాను. నా స్నేహితుడు నా ముందుకు వచ్చి ఇలా అన్నాడు, నువ్వు ఈసారి గొలుసులో బంధించావు, కానీ ఎప్పటికీ అది శాశ్వతం కాదు. ఏదో ఒకరోజు మళ్ళీ దాన్ని తెరుస్తారు. ఆ రోజు నువ్వు తప్పించుకోలేవు అని అన్నాడు. నేను ఒక్కసారిగా చెమటలు పట్టి భయంతో నిద్రలేచాను. బయట గాలి వీచే శబ్దం వినిపించింది. ఆ శబ్దంలో ఒక పలుకు నాకు స్పష్టంగా వినిపించింది, నా ప్రతీకారం ఇంకా పూర్తి కాలేదని. అప్పుడు నాకు అనిపించింది, ఆ మంత్రగత్తె ఆత్మను బంధించినా ఆమె నీడ ఇంకా మమ్మల్ని వెంటాడుతుంది అని.
మీ జీవితంలో మీకు జరిగిన లేదా మీకు తెలిసిన హారర్ స్టోరీ ఏదైనా ఉంటే మాతో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching. మళ్ళీ మరో వీడియోలో కలుసుకుందాం.